జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ సిద్దిపేట సౌజన్యంతో వాలీబాల్ వేసవి క్రీడా శిక్షణ శిబిరంను అక్కన్నపేట మండలం గౌరవెల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మేమాసం ఉదయం సాయంత్రం వేళల్లో విద్యార్థిని విద్యార్థులకు క్రీడలలో నైపుణ్యానికి పెంపొందించుటకు వాలీబాల్ క్రీడలో తగు శిక్షణను వ్యాయామ ఉపాధ్యాయులు జంగాపల్లి వెంకట నరసయ్య ఇస్తూ పోటీలకు సిద్ధం చేస్తున్నారు విద్యతో పాటు క్రీడలలో నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని క్రీడల వలన మానసిక ఉల్లాసం శారీరక దృఢత్వం పట్టుదల పెరుగుతాయని సూచించారు ఫిజికల్ ఫిట్నెస్ కూడా అందరూ గేమ్స్ ఆడండి స్టడీ కూడా చేయండి గేమ్స్ ఎంత ఇంపార్టెంటో స్టడీ కూడా అంతే ఇంపార్టెంట్ అందుకే మేము చాలా ఫ్రెండ్లీగా సార్తవుతుంది గేమ్స్ మంచిగా ఆడుతుంటే ఫిజికల్ ఫిట్నెస్ అంటే మనకు అందరికీ చాలా ఇష్టం కానీ అందరం దృఢంగా ఉండాలంటే ఫిజికల్ ఫిట్నెస్ కావాలి చదువుతో కూడా మనం ఎడ్యుకేషన్ కూడా ఫిట్నెస్ తోటి సాధించాలి జన్మపల్లి వెంకటేశయ గారి ఆధ్వర్యంలో గౌరవల్ స్కూల్లో సిద్దిపేట డిస్టిక్ చెత్తంపేట మండలం గౌరవల్ స్కూల్లో పిటి సార్ గారి క్రీడా రంగంలో మన పిల్లలు చాలా కొంచెం ఉత్సాహంతో అందరూ చాలా బాగా క్రీడాకారంతో దిగుతున్నారు అందువలన క్రీడారంగంలో మన స్కూల్ తరఫున మన పిల్లల్ని వెంకటరస గారు ఇంకా డిస్టిక్ లెవెల్లో స్టేట్ లెవెల్లో అనుకూలంగా దించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు నా తరఫున పిల్లలకు ఆల్ ద బెస్ట్ సార్కు కంగ్రాట్యులేషన్ మీరు డైలీ వస్తున్నారా ఇక్కడికి మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీరు ఏం నేర్చుకుంటున్నారు అసలు ఎంతమంది వస్తున్నారు ఎన్ని రోజులు కాబట్టి సిక్స్ చేసి అంటే ఇది సమ్మర్ కోచా లేకపోతే డైలీ ఉంటుందా సమ్మర్ వరకు మీ కోచ్ ఎవరు వెంకన్న సేస్ సో మీ లైఫ్ ఆంబేషన్ ఏంటి గేమ్స్లో మంచి గోల్ తెచ్చిన మేము ఖోఖో కబడ్డీ వాలీబాల్ ఆడతాం మాకు గోల్ ఉంది ఏమో ఆర్మీ కావాలని మొత్తానికి స్పోర్ట్స్ కోటాలో జాబ్ తీసుకుందామని చూస్తారు ఇక్కడ మీరు ఏ ఊరు నేను ఖమ్మంలో ఫస్ట్ స్టేట్మెంట్ ఉన్నది తర్వాత గుంటూరు ఒకటి తర్వాత విజయనగరం ఒకటి వై వైజాగ్ ఒకటి వరంగల్ ఒకటి అన్న అండర్ పోర్టీ అది ఎక్కడ సో దీనివల్ల ఇప్పుడు మీరు విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నారు విద్యార్థులు ఏంటంటే ఇప్పుడున్న విద్యార్థులు ఏంటంటే టెన్త్ అయిపోతునే గారికి తిరుగుకుంటూ కొంచెం డ్రగ్స్కి దూరంగా ఉన్నారని నా యొక్క ఈ క్రీడలకు ఏంటంటే ఆలోచన యువతను క్రీడలు తీసుకురావాలని మరి క్రీడల వల్ల బెనిఫిట్ ఏంటి మీ భాషలో మీరు ఏం చెప్పారు వల్ల బెనిఫిట్ ఏంటంటే సార్ క్రీడలకు మనం టెన్త్ అయిపోతే మంచి క్రీడా స్పోర్ట్స్ స్కూల్ ఉంటాయి సార్ దానిలో జైన్ అయినా అనుకో మనం దాన్ని వాళ్ళే అకామిడేషన్ స్పోర్ట్స్ ఫుడ్ అని వాళ్ళే ఇస్తారు జాబ్ వచ్చాక వాళ్ళే ఇస్తారు సార్ స్పోర్ట్స్ ద్వారా తొందరగా మనకు జాబ్ వచ్చే అవకాశం చాలా తొందరగా సార్ గుడ్ ఈవినింగ్ దిస్ ఇస్ జే జంగపల్లి వెంకట నరసయ్య నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయునిగా గౌరవేల్లి ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నాను నేను రెండు వేల ఒకటి నుంచి ప్రతి సంవత్సరం జిల్లా క్రీడా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తే నిర్వహిస్తున్నటువంటి వేసవి శిక్షణ శిబిరాల్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాను అందులో భాగంగానే ఈ ఏడు కూడా గౌరవెలి ఉన్నత పాఠశాలలో ఈ ఉచిత కాల వేసవి శిక్షణ శిబిరం వాలీబాల్ గౌరవేలి పాఠశాల నిర్వహించుకుంటున్నాం దీనికి మా పాఠశాల విద్యార్థులే కాకుండా చుట్టారికంగా వచ్చే ఈ సుదూర అంటే వివిధ గ్రామాల నుండి వచ్చేసేటటువంటి పిల్లలకు కూడా మేము ఇక్కడ శిక్షణ ఇస్తున్నాం ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలకు మేము ఉదయం సాయంత్రం వేళల్లో ఇచ్చే ఈ ఉచిత శిక్షణకు సుమారు నలభై యాభై మంది పైగా విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు చాలా సంతోషం ఈ విద్యార్థులే కాకుండా మాకు సాయంకాలం ప్రతిరోజు ఇక్కడ సీనియర్ క్రీడాకారులు వాలీబాల్ క్రీడాకారులు వస్తుంటారు వాళ్ళు వివిధ వృత్తులలో ఉంటూ సాయంత్రం కాగానే మరి క్రీడల కోసం వాళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటే వారి ప్రతిభను చూసి మా చిన్నారు క్రీడాకారులు కూడా వాళ్ళని అనుసరిస్తూ వారి క్రీడా మేలుకొని నేర్చుకుంటూ ఉన్నారు చాలా శుభ పరిణామం ఈ గౌరవెల్లి గ్రామంలో సుమారు ఒక యాభై మందికి పైగా జాతీయ స్థాయి క్రీడాకారులు ఉండడం నిజంగా చాలా సంతోషకరం మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని వర్ధమాన క్రీడాకారులు అయినటువంటి వీరు ఎప్పటి భావితరం వీళ్ళే కనుక వీళ్ళు కూడా వారి బాటలో నడిచి మరింత అంటే మెరుగైనటువంటి ఫలితాలు సాధించి ఈ గౌరవల్లి గ్రామానికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ మరి మా పాఠశాల పక్షాన కూడా మా పాఠశాల విధానంలో మా పాఠశాల అడ్మినిస్ట్రీ అనంతుల జ్యోతి గారు సీనియర్ ఉపాధ్యాయులు రామన్ బాబు గారు మిగతా ఉపాధ్యాయ సోదరులు మరి అందరూ పేరు పేరున అందరూ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మరి క్యాంపు నిర్వహణకు వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు వారితో పాటుగా గ్రామస్తులు ముఖ్యంగా గ్రామస్తులు సీనియర్ క్రీడాకారులు సీనియర్ క్రీడా ప్రతిరోజు వచ్చేసేస్తున్నారు వాళ్ళంతా పోలీసు రంగంలో ఉన్నారు వివిధ వృత్తుల్లో ఉండి ఉండి మరి క్రీడలకు వారు కూడా జీవితాన్ని అందిస్తూ ఉండడం నిజంగా చాలా సంతోషం మరి వారు కూడా ఈ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని గ్రామస్తులు అంటే తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మొన్న ఈ మధ్య కాలంలో మేము మరి ఉపాధి హామీలో భాగంగా అక్కడికి వెళ్ళి సుమారు ఒక రెండు వందల మంది తల్లిదండ్రులను కలవడం జరిగింది వారు కూడా విజ్ఞప్తి చేశాం మరి ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షితులు కావాలి మరి ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లకుండా వారి యొక్క అంటే డబ్బులు కూడా వృధా చేసుకోకుండా ప్రభుత్వ పాఠశాలల్లో వైపు రావాలి అని మరి మేము బడిబాట కార్యక్రమం చేపట్టినప్పుడు అక్కడ ఈ విషయం కూడా ఈ సమ్మర్ క్యాంప్ గురించి కూడా తెలుపడం జరిగింది వారు కూడా చక్కటి రెస్పాన్స్ ఇచ్చేసి వారు పంపించడం జరుగుతుంది ఆ తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈసారి ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని మరొక్క మారు విజ్ఞప్తి చేస్తూ నా పేరు జంగపల్లి నర్సే నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయుని మరి వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గానీ సైక్లింగ్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి గాని నేను వివరిస్తున్నాను నా పేరు బండి సురేష్ నా గోరవెల్లి నేను ఇదే స్కూల్లో రెండు వేల ఒకటి నుండి సిక్స్త్ క్లాస్ నుండి చదువుకున్నాను నాకు అప్పుడు గేమ్స్ అంటే నాకు ఏం తెలియదు అప్పుడు రెండు వేల ఒకటిలో నేను సిక్స్త్ క్లాస్ వచ్చే వరకు నాకు వెంకట నరసి సార్ అనే పీత్ సార్ అనే వచ్చాను అప్పటి నుండి నాకు గేమ్స్ అనేది స్టార్ట్ అయినాయి స్కూల్లో స్కూల్లో అప్పుడు ఈ వాలీబాల్ ఖోఖో కబడ్డీ అనేది ఏం తెలియదు సార్ వచ్చిన నుండి ఒక వన్ మంత్ అట్లా వాలీబాల్ అనేది నేర్పించాడు అయినా కానీ మేము పట్టించుకోలేదు స్టార్టింగ్ అదే బాల్తో ఇష్టం ఉన్నట్టు అన్నట్టు అయింది తర్వాత కొట్టుకుంటా మమ్మల్ని నేర్పించాడు అయినా కానీ మేము పట్టించుకోకుండా వేరే గేమ్ అయినాం ఒక వన్ ఇయర్ దాకా అదే అయింది సెవెంత్ క్లాస్లో అనేది మాకు వాలీబాల్ అనేది సమ్మర్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడు కూడా మేము రాలే ఇక అలానే ఇంటికి వచ్చి మరీ తీసుకొని వచ్చి మరీ అందరికి పనిష్మెంట్ ఇచ్చుకుంటూ నేర్పించిండు అలా అలా డిస్టిక్ మీడి వాలీబాల్ మండల స్థాయి అలా నేర్పించిండు ఇక అట్లనే ప్రతి ఎవ్రీ ఇయరు మాకు సమ్మర్ క్యాంపు ఇక స్కూల్ అయిపోవడంతోనే టైం దొరకగా సమ్మర్ క్యాంప్ అనే మేళ స్కూల్ అయిపోతూనే స్టార్ట్ చేసేది ప్రతి ఎవ్రీ ఇయరు సమ్మర్ క్యాంప్ అనేది నడిపిస్తాడు సార్ ఇదే విలేజ్ కాకుండా వేరే విలేజ్ నుండి ఇక్కడ ఆడే ఆడడం జరుగుతుంది అలా ఈ గౌరవెల్లి అనేది ప్లేయర్లు అనేది అలా ఇంప్రూవ్ అయింది ఇది ఈ డిస్టిక్ కాకుండా కర్నగ్ జిల్లాలో అయినా ఉస్నాబాద్ కాకుండా గౌరవిల్లి అనేది పేరు పేరు పొందింది గౌరవిల్లి అలా వాలీబాల్ అనేది ఇది రాష్ట్ర స్థాయిలో వరకు వెళ్ళింది అలాగే నేను టెన్త్ అయిపోతేనే నేను ఇంటర్ టు చేశాను ఇదే గేమ్ తరపునే నాకు సీట్ రావడం జరిగింది సార్ రికమెండేషన్ ద్వారానే అలా నేను ఇంటర్ పూర్తి చేసుకొని ఆర్మీ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసిన అదే సార్ ద్వారానే నాకు సర్టిఫికెట్ కూడా యూజ్ అయింది అలానే ఇప్పుడు నేను బీఎస్ఎఫ్లో జాబ్ కూడా కొట్టడం జరిగింది బీఎస్ఎఫ్ నేను కాన్స్టేబుల్ ఇప్పుడు అక్కడ నుండి కూడా నేను అదే వాలీబాల్ కూడా జరుగుతున్నా అక్కడ కూడా నేను వాలీబాల్ ప్లేయరే ఇప్పుడు ఫ్రంట్ ఇయర్ గుజరాత్లో నేను డ్యూటీ చేస్తున్నా అక్కడ కూడా నేను టీంలోనే చేస్తున్నా నేను రెండు వేల ఇరవై ఒకటిలో నేను జాబ్ కొట్టేసిన ఇప్పుడు కూడా నేను గుజరాత్ రాష్ట్ర స్థాయిలో నేను అక్కడనే ఆడుతున్న ప్లేయర్ ఇప్పుడు నేను ఈ సమ్మర్ క్యాంప్ జరుగుతుందని నాకు తెలుసు అందుకే నేను లీవ్ పెట్టుకోవడం కూడా ఇదే కారణం అందువల్లనే నేను వీడికి వచ్చిన నేను రావడం వల్ల ఇలా ఎట్లా ప్లేయర్లు నన్ను చూసి ఇంటర్ వల్ల వస్తారు అని చిన్నపిల్లలు అలా నేను వన్ మంత్ లీవ్ పెట్టుకొని వచ్చి ఆడడం జరుగుతుంది ఇలా మా గౌరవెళ్ళి వాళ్ళు చిన్నపిల్లలు కూడా నా స్ఫూర్తితో చూసుకొని అందరూ చేయాలని కోరుతున్నాను మన జపల్లి వెంకటాచార్య సార్ గారు స్కూల్ పీటీగా పీటీగా ఆడించడం జరుగుతుంది వారు ఈ ఈ తరం భవిత పిల్లలకు ఆటలో కానీ చదువులో కానీ సాధించడం జరిగింది అలాంటి పిల్లలు మరింతమంది క్రీడలను ఆడిపేయాలని కోరుకుంటూ కృతజ్ఞతలు చేసుకుంటారు